దేవుని నామం పేరిట అందరికీ శుభములు. అందరూ ఈ తపస్సు కాలంలో ఫలభరితమైన దీక్షను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ధ్యానాంశంలోకి వెళ్దాం. ఈరోజు మనము తపస్సు కాలంలోని ఇరవై రెండవ రోజులో ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మరణము పునరుత్థానం. మరణం మరియు పునరుత్థానం అనేది మరణం తర్వాత నిత్య జీవితం లేదా నిత్య జీవితానికి తిరిగి రావడం అనేటువంటి అర్థాన్ని లేకపోతే భావాన్ని సూచిస్తుంది. మన క్రైస్తవత్వంలో ఇది విశ్వాసానికి మూలస్తంభంగా మరియు యేసు యొక్క పునరుత్థానాన్ని అది మనకి జ్ఞప్తికి తెస్తుందన్నమాట. అంటే మన యొక్క యేసు ఇహలోక జీవితంలో జీవించి అనేక శ్రమలు కష్టాలు పొంది శిలువ మరణం పొంది అక్కడ వరకే అంతం కాకుండా తిరిగి పునరుత్థానుడయ్యాడు అనేటువంటి దానికి ఒక ఇది తార్కాణం అన్నమాట. ఇదే మన ప్రధాన నమ్మకం అన్నమాట. ఇది మరణంపై విజయాన్ని సూచిస్తుంది మరియు విశ్వాసులకు నిత్య జీవ నిరీక్షణను కూడా అందిస్తుంది అనమాట. సో అందుకే మరణము పునరుత్థానం అనేవి మనకి మన క్రైస్తవ విశ్వాసంలో ఒక ప్రధాన ఘట్టాలు. అయితే ఈ యొక్క మరణము పునరుత్థానం అనేది మనకి ఏం తెలియజేస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా ఆశ మరియు పునరుద్ధరణ అనేది మనకి తీసుకొస్తుంది. మరణం మరియు పునరుత్థానం తరచుగా ఆశ అంటే మనకి మోక్ష భాగ్యం కలుగుతుంది. మన దేవుడు ఎలాగైతే మరణించి ఉత్థానుడయ్యాడో మన రెండవ రాకడలో మనం కూడా ఉత్థానులం అవుతాం అనేటువంటి ఒక ఆశను మనకి కలగజేస్తుంది. అంతేకాక మరణంపై దేవుడి విజయాన్ని అలాగే మనం కూడా విజయాన్ని సాధిస్తాము అనేటువంటి ఆ అంశాన్ని మనకు తెలియజేస్తుంది. అంతేకాకుండా రెండవదిగా ఆధ్యాత్మిక పరివర్తనని మనకి ఈ యొక్క మరణం పునరుత్థానం అనేది తెలియజేస్తుంది. పునరుత్థానాన్ని ఆధ్యాత్మిక పరివర్తన లేదా నూతన ఆరంభం అని కూడా మనము అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే మనము యేసులో ఒక నూతన జీవాన్ని పొందుతున్నాం. ఈ యొక్క తపస్సు కాలంలో మనము యేసు యొక్క మరణ పాటులపైన మనము ధ్యానం చేస్తూ దాని తర్వాత ఈస్టర్ రోజు అంటే గుడ్ ఫ్రైడే రోజు చనిపోయి ఈస్టర్ రోజు పునరుత్థానుడై లేచాడు అనేటువంటి ఆ యొక్క భావన మనలో ఆధ్యాత్మిక పరివర్తనని, ఆధ్యాత్మిక మార్పుని తీసుకువస్తుందన్నమాట. సో అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. మూడోదిగా యేసు యొక్క త్యాగాన్ని మరణ పునరుత్థానాలు గుర్తు చేస్తాయి. అంటే త్యాగము లేకపోతే కష్టము అనేది లేకుండా దాని తర్వాతకి మనకి సుఖం కానీ లేకపోతే నిత్య జీవం కానీ ఉండదు అనేటువంటిది విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎంతోమంది ప్రవక్తలు, పునీతులు వాళ్ళందరూ కూడా దేవుణ్ణి అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు పుణ్య జీవితాన్ని జీవించి వారు క్రీస్తులో పునరుత్థానులయ్యారు అని శ్రీసభ విశ్వసిస్తుంది. అయితే మానవాళి పాపాలకు ప్రాయశ్చిత్తంగా యేసు శిలువపై మరణించాడు మరియు మానవాళికి చెందాల్సినటువంటి శిక్షను తాను స్వయంగా స్వీకరించాడని క్రైస్తవులమైనటువంటి మనం అందరం కూడా నమ్ముతాము. అలాగే మనం కూడా భాగస్థులం కావాలి ఆ యొక్క పాటలలో అని శ్రీసభ మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. అంతేకాకుండా నాలుగవదిగా విజయానికి ప్రతీకగా పునరుత్థానాన్ని మనం తీసుకుంటాం. యేసు మృతులలో నుండి లేచినటువంటి వారిలో ప్రథముడు. అంతేకాకుండా పునరుత్థానము దేవుని శక్తికి శక్తివంతమైన ప్రదర్శనగా మరియు మరణం మరియు పాపంపై విజయంగా పునరుత్థానం అనేది పరిగణింపబడుతూ ఉంది. అంతేకాకుండా ఐదవదిగా నిత్యజీవ వాగ్దానాన్ని మనకి మరణ పునరుత్థానాలు ఇస్తున్నాయి. ఓకే, యేసుని మరణం మరియు పునరుత్థానం మనకు అనగా క్రైస్తవ విశ్వాసులందరికీ మరియు ఒక గొప్ప వాగ్దానంగా అది నిలుస్తూ ఉందన్నమాట. యేసును విశ్వసించే వారు కూడా పునరుత్థానం చేయబడి దేవునితో శాశ్వతంగా జీవిస్తారు అని మనకి దేవుడు వాగ్దానం ఇచ్చినట్టుగా నిత్య జీవానికి అది ఒక తార్కాణంగా ఉంటుందన్నమాట. అంటే మరణము ముగింపు అనేది కాదు, నిత్య జీవానికి అది ఒక ప్రారంభం అని మనం కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆరవదిగా విశ్వాస పునాది. మరణము పునరుత్థానం అనేది విశ్వాసానికి నాందిగా, పునాదిగా మనం తీసుకోవచ్చు అన్నమాట. యేసు మరణం మరియు పునరుత్థానం క్రైస్తవ విశ్వాసానికి పునాది. యేసు మరణించి పునరుత్థానం కానట్లయితే మన విశ్వాసము వ్యర్థమై ఉండేది. కానీ మన దేవుడు నిజ దేవుడు కాబట్టి ఆయన మరణించి పునరుత్థానమై మోక్షారోహణం కూడా అయ్యారనమాట. అయితే యేసు తన మరణం మరియు పునరుత్థానం ద్వారా ఏం చేశాడు? ఓకే, ఎందుకు యేసు మరణించి పునరుత్థానుడు కావాల్సి వచ్చింది అనేది ఇప్పుడు మనం చూద్దాం. యేసు చేసిన ప్రతిదీ అతని భూ సంబంధమైన పరిచర్య, మరణం మరియు పునరుత్థానం ఇవన్నీ కూడా సాతాను సామ్రాజ్యాన్ని పడగొట్టడం మరియు మానవాళిని సృష్టికి తిరిగి దేవుని చిత్తానికి పునరుద్ధరించడంపై కేంద్రీకృతమై ఉంది. అయితే ఆది క్రైస్తవులు అంటే ఆ ఆది మానవులు మనకి ఆదాము అవ్వ పాపం ద్వారా దేవుడిచ్చినటువంటి ఆ యొక్క రక్షణను కోల్పోతే, ఇప్పుడు యేసు ప్రభువు మన రక్షణను తిరిగి పొందడానికి తానే ఒక బలియాగంగా సమర్పింపబడ్డాడు. సో అందుకే సాతాను ముళ్ళును విరగ్గొట్టడానికి, సాతాను కోరలను తెంచివేయడానికి యేసు ప్రభువే స్వయంగా కంకణం కట్టుకొని, యేసు ప్రభువే స్వయంగా తనను తాను బలిగా అర్పించుకొని పునరుత్థానుడయ్యాడనమాట. అందుకే మనకు కూడా ఆ మరణంతో పాటు పునరుత్థానంలో భాగాన్ని కల్పించడానికి దేవుడు అలా చేయడం జరిగింది. మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలేంటి మరణ పునరుత్థాన ద్వారా అంటే, యేసుక్రీస్తు పునరుత్థానం ద్వారా మరణాన్ని అధిగమించాడు. మరణానిపై ఆయనకు అంటే మరణానికి యేసుపై ఏ విధమైనటువంటి అధికారం లేదు. కాబట్టి మనం పునరుత్థానం చేయబడతాము అని ప్రగాఢంగా విశ్వసించాలి. ఆజ్ఞలకు విధేయత చూపడం ద్వారా, పరలోక తండ్రి చిత్తాన్ని చేయడంలో విశ్వాసాన్ని చూపడం ద్వారా మనం రక్షకుని మాదిరిని అనుసరించవచ్చు, రక్షకుని ఉదాహరణను, రక్షకుని మార్గాన్ని మనం అనుసరించవచ్చు అన్నమాట. అంతేకాకుండా మన కష్టాలన్నింటిలోనూ ఆయన ప్రాయశ్చిత్తం కారణంగా మన జీవితంలో సహాయం కోరడం కోసం రక్షకుడిపై ఆధారపడాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనము దైవవాక్కు ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం.
యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూసినట్లయితే, అప్పుడు యేసు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినా జీవించును, జీవించి ఉండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికీ మరణింపడు, దీనిని విశ్వసించినావా అని ప్రశ్నించాను.
మరియు పేతురు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం మూడు నుంచి ఐదో వచనాలు చూసినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తును ఆయన పునరుత్థానమునరించి దాని మూలమును మన మూలమున మనకి నూతన జీవమును ప్రసాదించెను. విశిష్టమగు ఆయన కనికరమే దీనికి కారణము. ఇది మనను సజీవమగు నిరీక్షణతో నింపును. దేవుడు తన ప్రజల కొరకు ఏర్పరిచిన దీవెనలు మహత్తరమైనవి కనుకనే వానిని పొందుటకు మనము ఎదురు చూచెదము. ఆయన వానిని మీ కొరకై పరలోకమున భద్రపరచెను. అట అవి క్షీణింపవు, చెడవు, నాశనము కావు. మీరు యుగాంతమున ప్రకటింపబడే రక్షణకై దైవశక్తిచే విశ్వాసము ద్వారా కాపాడబడుచున్నారు కనుక అవి మీ కొరకే.
మార్కు సువార్త పదహారో అధ్యాయం ఆరో వచనం, అతడు వారితో, మీరు భయపడకుడు, సిలువ వేయబడిన నజరేతుడగు యేసును మీరు వెతుకుచున్నారు. ఆయన పునరుత్థానుడయ్యెను, ఇక్కడ లేడు, వచ్చి ఆయనను ఉంచిన స్థలము చూడుడు అని చెప్పెను.
దర్శన గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనం, ఈ ప్రథమ పునరుత్థానమున పాలుగల వారందరూ ధన్యులు, పవిత్రులు. రెండవ మరణమునకు వారిపై ప్రభావం ఉండదు. వారు దేవునికి క్రీస్తుకు యాజకులగుదురు. వారు ఆయనతో కూడి ఒక వెయ్యి సంవత్సరములు పాలింతురు అని అక్కడ రాయబడింది. సో ఇలా మనం చూసుకుంటూ వెళ్తే బైబిల్ గ్రంథంలో చాలా చాలా నిదర్శనాలు అనేవి మనకి దొరుకుతాయి అన్నమాట.
మనము ఇప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకొని దేవుడి వైపు మరలే ప్రయత్నం చేద్దాం. యేసు ప్రభుని మరణాన్ని, మరణం తర్వాత పునరుత్థానం ఉంది అని నేను నిజంగా నమ్ముతూ ఉన్నాను. క్రైస్తవుడిగా నేను దేవుడి యొక్క సన్నిధికి వచ్చి నా యొక్క మరణంపై నేను ఏదో భయాలను పెట్టుకొని భయ నాకు మరణం తర్వాత ఏమవుతుంది అనేటువంటి భయంతో జీవిస్తూ ఉన్నానా, లేకపోతే ఈ తపస్సు కాలంలో ఈ శ్రమల తర్వాత జీవ కిరీటం ఉంటుంది అని నేను నిజంగా నమ్ముతున్నానా అని మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా మన వై మనకు విశ్వాసాన్ని కల్పించడానికి పరిశుద్ధాత్మ శక్తిని మనము ప్రతిరోజు పొందుతూ ఉండాలి. ఎందుకు అంటే మానవులమైనటువంటి మన శక్తి సరిపోదు. అలా పరిశుద్ధాత్మపై నేను ఆధారపడి ఉన్నానా, లేదా నా సొంత శక్తే నేను ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తున్నానని మనం ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకొని, ఒకవేళ అలా కానట్లయితే దేవుడికి ప్రార్థించుకుందాం. దేవుణ్ణి మన శక్తిని ఇవ్వమని, బలాన్ని ఇవ్వమని బలంగా వేడుకుందాం. ప్రార్థన. కృపగల దేవ, జీవితం మరియు మరణం యొక్క రహస్యాలను మరియు మీ కుమారుడైన యేసు పునరుత్థానంలో ఉన్న లోతైన నిరీక్షణను అంగీకరిస్తూ మేము ఈ రోజున మీ ముందుకు వస్తూ ఉన్నాము. జీవిత బహుమతికి మరియు ఈ ప్రపంచ సరిహద్దులను అధిగమించే నిత్య జీవపు వాగ్దానానికి మేము మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మేము ప్రతిరోజు మీ ప్రేమను గౌరవించే విధంగా జీవించి మిమ్మల్ని మహిమతో కలిసే రోజుకు మమ్మల్ని సిద్ధం చేసే అవకాశం ఇవ్వండి. మరణం ముగింపు కాదు, కానీ మీ సన్నిధిలో కొత్త మరియు శాశ్వత జీవితానికి పరివర్తన అనే జ్ఞానంతో ఓదార్పు పొందేందుకు మాకు సహాయం చేయమని మిమ్మల్ని దీనతతో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి నిత్య జీవం వైపు నడిపించునుగాక. ఆమెన్.